Sanathana Samskruthiki స్వాగతం. యుద్ధంలో పాల్గొనే వారిని యోధులు అంటారు. యోధుల యొక్క సామర్థ్యాన్ని తెలిపే 5 స్థానాలు ఉన్నాయి. అవి రతి, అతిరథి, మహారథి, అతి మహారథి, మహామహారథి. రతి అంటే ఏకకాలంలో 5,000 మందితో యుద్ధం చేయగలడు. వీరిలో సోమదత్తుడు, సుదక్షిణుడు, శకుని, శిశుపాలుడు, ఉత్తరుడు, కౌరవుల్లో 96 మంది, శిఖండి, ఉత్తమోజులు, ద్రౌపది కొడుకులు, వీరంతా రథులు. అతిరథి అంటే రతికి 12 రెట్లు, అంటే 60,000 మందితో ఒకేసారి యుద్ధం చేయగలడు. వీరిలో లవకుశులు, కృతవర్మ, శల్యుడు, కృపాచార్యుడు, భూరిశ్రవుడు, ద్రుపదుడు, యుయుత్సువుడు, విరాటుడు, అకంపనుడు, సాత్యకి, దృష్టద్యుమ్నుడు, కుంతిభోజుడు, ఘటోత్కచుడు, ప్రహస్తుడు, అంగదుడు, దుర్యోధనుడు, జయద్రథుడు, దుశ్శాసనుడు, వికర్ణుడు, విరాటుడు, యుధిష్ఠిరుడు, నకులుడు, సహదేవుడు, ప్రద్యుమ్నుడు, వీరంతా అతిరథులు. మహారథి అంటే అతిరథికి 12 రెట్లు, అంటే 7,20,000 మందితో ఒకేసారి యుద్ధం చేయగలడు. వీరిలో రాముడు, కృష్ణుడు, అభిమన్యుడు, వాలి, అంగదుడు, అశ్వత్థాముడు, అతికాయుడు, భీముడు, కర్ణుడు, అర్జునుడు, భీష్ముడు, ద్రోణుడు, కుంభకర్ణుడు, సుగ్రీవుడు, జాంబవంతుడు, రావణుడు, భగదత్తుడు, నరకాసురుడు, లక్ష్మణుడు, బలరాముడు, జరాసంధుడు, వీరంతా మహారథులు. అతి మహారథి అంటే మహారథికి 12 రెట్లు, 86,40,000 మందితో ఒకేసారి యుద్ధం చేయగలడు. వీరిలో ఇంద్రజిత్తు, పరశురాముడు, ఆంజనేయుడు, వీరభద్రుడు, భైరవుడు, వీరు అతి మహారథులు. మహామహారథి అంటే అతి మహారథికి 24 రెట్లు, అంటే 20,73,00,000 మందితో ఒకేసారి యుద్ధం చేయగలడు. వీరిలో బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు, దుర్గాదేవి, గణపతి మరియు సుబ్రహ్మణ్య స్వామి, వీరంతా మహామహారథులు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదాలు.